పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా గురించి మాట్లాడుకోవాలంటే ఇది చరిత్రను తడమడం కాదు, చరిత్రను తిరగరాసిన ఒక ధీరోదాత్త కథనం. చా ఊరుకో, అసలు చరిత్రలో లేని పాత్రను తీసుకొచ్చి ఒక కల్పిత పాత్రను తీసుకొచ్చి హరిహర వీరమల్లు అనే వ్యక్తి లేకపోయినా కూడా ఉన్నాడు అని మా మీద రుద్దుతున్నారు. కల్పిత కథను తెరపైకి తెచ్చి ముస్లిం వ్యతిరేక ద్వేషాలు రగిలించే కుట్ర చేస్తున్నారు. ఉన్నత స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు లాంటి కల్పిత కథలతో భ్రమలు సృష్టించడం ఎంతవరకు కరెక్ట్ అని ఎర్ర బొద్దింకలు విసర్జిస్తున్నాయి. ఎర్ర బొద్దింకలు, కంప్యూ నికృష్ట కంపు నికృష్ట బొద్దింకలు ఎవరో తెలుసు కదా, వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అంటే హిందువులకి మంచి జరిగే విషయం ఆ సినిమాలో ఉందని అర్థం. చరిత్రలో జరిగిన సంఘటనల ఆధారంగా కల్పిత కథతో తీసిన వీరమల్లు సినిమాకు మాత్రం మీకు ఆధారాలు కావాలి. ఆ వేరే సినిమాలకు అసలు ఏం అడగం మేము. హిందువుల్ని తక్కువ చేసిన సినిమాలతో అసలు ఏవి మాట్లాడరు. ఈ సినిమాలో ఉన్నది నిజాలు, నిజాలు, నిజాలు. వీరమల్లు అనే పాత్ర కల్పితం కావచ్చు, కానీ కథలో చెప్పిన నిజాలు గుండెల్లో గుణపాల కుచ్చుకుంటున్నాయి వీళ్ళకి. అందుకే ఈ మంట, అందుకే నెగిటివ్ రివ్యూలు. ఔరంగజేబ్ నిజం కాదు, తను చేసిన హింస నిజం కాదు, విగ్రహారాధన చేసిన వారిని హింసించిన చరిత్ర నిజం కాదు, విగ్రహాల ధ్వంసం నిజం కాదు. ఈ రోజుకి కూడా కొన్ని చోట్ల అదే దురాగతాలు జరగట్లేవా? విగ్రహాల ధ్వంసం జరగట్లేదా? ఎందుకు? వాళ్ళ పుస్తకంలోనే ఉంది కదా విగ్రహారాధికులు కాఫిర్లు అని, విగ్రహాల ధ్వంసం చేయండి అని చెప్పి. సాయి ముస్తయిద్ ఖాన్ సంకలనం చేసిన మాసిరి అలంగిరి వంటి పర్షియన్ చరిత్ర గ్రంథాలలో ఔరంగజేబ్ దాష్టికపు ఆలోచనలు ఆయన చేసినవన్నీ కూడా నమోదు చేయబడ్డాయి. They are documented. ఇందులో వారణాసిలోని విశ్వనాథ దేవాలయం, మధురలోని కేశవ దేవ దేవాలయాన్ని ధ్వంసం చేయమని ఔరంగజేబ్ బే స్వయంగా చెప్పినట్టు డాక్యుమెంట్ చేసి ఉన్న ఎవిడెన్సెస్ ఉన్నాయి. అంత ప్రాముఖ్యమైన మందిరాలే వదిలినప్పుడు చిన్న చిన్న దేవాలయాలు వదిలి ఉంటాడా? ఆ దేవాలయాల్లో పూజలు జరగనిచ్చి ఉంటాడా? అవి నిజం కాదా? మతం మారకపోతే చేసిన ఆకృత్యాలు నిజం కాదు? ఎప్పటి వరకు ఎందుకు కాశ్మీర్లో రలీవ్ గలీవ్ చలీవ్, మతం మారు, చచ్చిపో లేదా పారిపో, నీ ఇంటి ఆడపిల్లల్ని వదిలి పారిపో అనేది నిజం కాదు అనేది. లవ్ జిహాద్ పేరిట దేశం మొత్తం, ముఖ్యంగా కేరళలో ఆడపిల్లల్ని మతం మార్చి ఉగ్రవాదుల్లో ఐసిస్కి అమ్ముకున్నది నిజం కాదు? ఇప్పటికీ రోజుకి ఎన్ని లవ్ జిహాద్ కేసులు మన కళ్ళ ముందు కనిపించటం లేదు. మతం మార్పిడి నిజం కాదా? మతం మారినందుకు జిజియా ట్యాక్స్, మన ధర్మంలో ఉండడానికి మన పూర్వీకులు ఎదుర్కొన్న జిజియా పన్ను ఆకృత్యాలు నిజం కాదా? దీపం వెలిగించిన యాగం జరిగిన రాముడి కాలం నుంచి రాక్షసుడు చేస్తుందే ఇప్పుడు దురాక్రాంతలు చేశారు. పూజ చేసుకోవద్దు, రామాయణ భాగవతాలు ఉండకూడదు, వాటి అధ్యయనం చేయకూడదు. పవన్ కళ్యాణ్ గారు ఈ కథను ఎంచుకోవడం ఒక ధైర్యవంతమైన స్టెప్. ప్రతి హీరో ఇలాంటి కథలు ఎంచుకోవాలి. సిక్కిలర్ల రోదనలు ఈరోజు అందుకే వినిపిస్తున్న. ఏడవనిద్దాం, వీలైతే బర్నాళ్ళు ఈనోళ్ళు కొనుక్కోమని చెప్దాం.